వరకట్న వేధింపులకు రాష్ట్రంలో మరో మహిళ బలైంది. అత్తమామలు, భర్త, అత్తారింటికి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక మహిళ జీవితాన్ని వరకట్నం దాహంతో కాల్చేశారు. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, సామాజికవేత్తలు ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా వరకట్న చావులు మాత్రం ఆగటం లేదు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా కనిగిరి మండలం మాచవరానికి చెందిన జగన్నాథం సుజాతను అత్తవారందరూ, కుటుంబ సభ్యులందరూ కలిసి పురుగుల మందు తాగించి హత్య చేశారని కనిగిరి మండలం చంద్రశేఖరపురానికి చెందిన మృతురాలి అక్క జగన్నాథం ధనలక్ష్మి ఆరోపణలు చేశారు. పోలీసులు కూడా తమకు న్యాయం చేయలేదని, న్యాయం చేయలేకపోతున్నామని పోలీసులు చెప్తున్నారని చెప్పారు. ఈ విషయమై గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ వరకట్న వేధింపులు పెట్టి పురుగుల మందు తాగించి తన చెల్లి జగన్నాథం సుజాతను అత్త, మామ, భర్తలు హత్య చేశారన్నారు. పోలీసులు కూడా కేసును తప్పుదోవ పట్టించి అన్యాయం చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆడపిల్లకు అన్యాయం జరిగితే నేనున్నానంటూ భరోసా ఇచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. తల్లి ఆదినారాయణమ్మ మాట్లాడుతూ అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతుర్ని అత్తవారింట్లో వేధింపులకు గురిచేసి చంపేశారన్నారు. స్థానిక ఎమ్మెల్యే మనుషులు సైతం రాజీ పడమని, డబ్బులు ఇస్తామని అంటున్నారన్నారు. ఈ విషయంలో డబ్బులు అవసరం లేదని, తమకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామన్నారు. సుఖంగా ఉంటుందని పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే హత్య చేశారన్నారు. తన మనవడు ఇప్పుడు అనాథ అయ్యాడని కన్నీళ్లు పెట్టుకుని ఆవేదన చెందారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నా నమస్తే. అట్నే లోకేష్ గారికి నా నమస్తే. నా బిడ్డను అన్యాయంగా చంపేస్తే మా ఊర్లో రాజకీయం చేసి న్యాయం కూడా చేసి మా బిడ్డను అన్యాయం చేసి మమ్మల్ని ఎట్టంటే మాట్లాడి ఆ పోలీసులు కూడా మాకు సహకరించట్లేదు. నా భర్త లేడు, వాళ్ళకి ఎవరు లేరులేని రాజకీయం చేసి ఎట్టంటే అట్ట చేసేది. నా ఇంటి నా ఇంట్లో శుక్రవారం ఉన్న పిల్లని నా అల్లుడు నన్ను నా బిడ్డను కొట్టి తీసుకొని పోయి అత్త మామ మొగుడు ముగ్గురు మందు తాగించి ఆ పిల్ల తాగినాదని చెప్పి మొత్తం రివర్స్ చేసి నా బిడ్డ తాగినట్టు పోస్ట్ మాస్టర్ నేను సంతకం చేయలే, నా ఏలు ముద్ర వేసుకొని వాళ్ళంతా మాకు అన్యాయం చేసి రాసి నాకు న్యాయం చేయండి సార్. నా బిడ్డకి నాకు సార్, మీరు ఎక్కడున్నా మా ఈడియా చూసి మాకు న్యాయం చేయండి సార్. పవన్ కళ్యాణ్ గారు సార్, మాది సిఎస్పురం సార్, కనిగిరి తాలూకా సిఎస్పురం, మాది ప్రకాశం జిల్లా.
అందరికీ నమస్కారం. నా పేరు ధనలక్ష్మి. మాది ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా సిఎస్పురం సార్. అయితే ఈ నెల 10వ తేదీన మా చెల్లిని జె సుజాతని వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి వాళ్ళు అధిక కట్నం కోసం వేధిస్తూ పురుగు మందు తాగించి హత్య చేశారు. అయితే మా చెల్లి చనిపోయే ముందు 100కి కాల్ చేసి తనని అత్త మామ భర్త కలిసి మందు తాగించి ఇంట్లో గడేశారు, కాపాడమని పోలీసు వాళ్ళని కోరుకుంది సార్. అలాగే వాళ్ళకి ఈ బాబు మా చెల్లెలి బాబు. నాకు ఏదన్నా అయితే మా బాబుని తీసుకెళ్ళి మా అక్కకి ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పింది. అప్పుడు 100 నుంచి హెల్ప్ లైన్ వాళ్ళు కనిగిరి పోలీస్ స్టేషన్కి కనెక్ట్ చేశారు. కనెక్ట్ చేసి కనిగిరి పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ని వాళ్ళ ఊరు పక్కనే భూతంవారిపల్లి అక్కడికి పంపించినప్పుడు కానిస్టేబుల్ వెళ్ళి చూస్తే మా చెల్లెలు లోపల గదిలో అరుస్తూ ఉంది మందు తాగి. గది బయట వాళ్ళ భర్త మామ అదే మందు తాగుతూ కూర్చొని ఉన్నారు. ఇంకా ఈ కానిస్టేబుల్ మందలించి వాళ్ళ భర్తని మా అమ్మ భర్తకి చెప్పారు, మా అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేయమని. అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ ఈ తీసుకెళ్లే టైం వచ్చి లేట్ అవడంతో అమ్మాయి కండిషన్ కొంచెం సీరియస్గా ఉందని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ వచ్చి రిమ్స్కి తీసుకెళ్ళమని చెప్పారు. కానీ ఆమె భర్త ఒప్పుకోలేదు. రిమ్స్కి ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ట్రీట్మెంట్ చేయండి, ఏమైనా నేను చూసుకుంటాను, నేను మీకు స్టేట్మెంట్ ఇస్తాను అని చెప్పి ట్రీట్మెంట్ రిమ్స్కి తీసుకెళ్ళడానికి అయితే ఒప్పుకోలేదు సార్. సో అట్లా ట్రీట్మెంట్ లేట్ అయ్యి మా చెల్లెలు చనిపోయింది. చనిపోగానే మేమందరం అప్పుడు చిత్తూరు జిల్లాలో మేము ఉండేది, నేను మా తమ్ముడు మా ఇంకో చెల్లెలు. దగ్గరలో మా అమ్మ సిఎస్పురంలో ఉండింది. మా అమ్మకి పోలీస్ వాళ్ళు మా సిఎస్పురం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే అక్కడి నుంచి వాళ్ళు మా అమ్మకి ఫోన్ చేసి మీ అమ్మాయి గురించి ఏదో మాట్లాడాలంట, మిమ్మల్ని కనిగిరి పోలీస్ వాళ్ళు రమ్మని చెప్పారని చెప్పి మా అమ్మ వెళ్ళి మా అమ్మకి చెప్తే మా అమ్మ వెళ్ళింది కనిగిరి. వెళ్ళినప్పటికీ వెళ్ళి చూస్తే మా అమ్మాయి స్పృహలో లేదు సార్. అప్పుడు స్పృహ లేదు, నోరు నుండి నురుగు వస్తూ ఉందంట. అసలు ఏమైందని అడిగినప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది శనివారం, శుక్రవారం మా ఇంట్లోనే ఉండింది. మా ఇంట్లో ఉన్నప్పుడు శుక్రవారం నైట్ భార్య భర్తకి గొడవ అయింది. గొడవ అయ్యి ఇంకా ఆ గొడవలో నైట్ 9 గంటలకు బాబుని తీసుకొని వెళ్ళిపోయాడు సార్. ఆయన బాబుని కూడా సిగరెట్తో కాల్చాడు. అంటే ఆయన అప్పుడు ఫుల్గా తాగున్నాడు. ఇదిగోండి, బాబుని కూడా సిగరెట్తో కాల్చింది. సిగరెట్తో కాల్చి ఇంకా ఎత్తుకొని పోయాడు, వాళ్ళ అత్తవారింటికి ఎత్తుకొని పోయాడు. బాబుని ఏమన్నా చేస్తారన్న భయంతోనే మా చెల్లెలు వాళ్ళ అత్తవారింటికి వెళ్ళింది, లేకపోతే మా చెల్లి వెళ్ళదు సార్. వెళ్ళినప్పుడు ఆ నైట్ గొడవ పడ్డారో ఏమో మాకైతే తెలీదు. శనివారం పొద్దున్నే అంటే చనిపోవడానికి ఒక 2-3 గంటల ముందు నాకు ఫోన్ చేసింది. చిత్తూరులో ఉన్న నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా వాళ్ళ ఎలా తిడతా ఉన్నాడు, భయంకరంగా కొంచెం అసహ్యంగా తిడుతూ గొడవ చేస్తున్నాడు చూడు అని చెప్పి నాకు వాయిస్ ఆడియో రికార్డ్స్ అన్ని పెట్టింది సార్. ఆడియో రికార్డ్స్ పెట్టినప్పుడు నేను మా అమ్మకు ఫోన్ చేశాను, మా ఏమన్నా చేస్తారేమో, నువ్వు వెళ్ళి ఫస్ట్ మన ఊర్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయి, వాళ్ళు పిలిపిస్తారు, అమ్మాయి ఎందుకు భయపడతారు సార్. మరి అట్లా అనుకుంటే వీళ్ళ నాయనమ్మ కూడా ఆడదే కదా, ఆమె ఎందుకు ఇంకా కస్టడీలోకి తీసుకోలేదు?
Camera off.
ఇంకొకటి, నేను ఇక్కడికి మెయిన్ రావడం కారణం ఏంటంటే, ఇప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా సార్, ఒక అమ్మాయికి ఎక్కడ అన్యాయం జరిగినా నేను వస్తానని. ఆ సార్ గారు మాకు ఇన్వాల్వ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నీ టైటిల్ మీద కొడతాను.
ఎందుకంటే మా సైడ్ అంతా తేలిపోయింది, వీళ్ళు మాకైతే హెల్ప్ చెయ్యరు, హెల్పే కాదు అసలు న్యాయం చేయరు సార్. పూర్తిగా వాళ్ళు అమ్ముడు పోయారో ఏమో, మమ్మల్ని అయితే వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు.
ఈ ఫోటోస్ నాకు పంపు.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అమ్మాయి సూసైడ్ చేసుకుంటే భర్త తీసుకొచ్చి చేర్చారని చెప్పారు. అది మొత్తం తప్పు సార్.
డైలాగు వాట్సాప్ మళ్ళీ టైటిల్ పెట్టి కొడదాం.
ఇంకొకటి, ఈ ఎఫ్ఐఆర్ మేము రాయలేదు, మా అమ్మ చేత వేలు ముద్ర వేసుకుని చేయించుకున్నామని వాళ్ళు చెప్తున్నారు.
ప్రశ్నించకపోవా?
అది నాది కాదు సార్.
ఇది మా అమ్మ వేలు ముద్రే కాదు సార్.
పవన్ కళ్యాణ్ ఎక్కడ?
నేను కోరుకునేది ఒకటే సార్, పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఎక్కడ ప్రశ్నించే మనిషి ఎక్కడ?
ఆ
ప్రశ్నించే
ఎక్కడ న్యాయం జరిగితే అక్కడ ప్రశ్నిస్తా.
సార్ని ఎట్లా కలవాలో మాకు తెలియట్లేదు సార్. కనీసం మీడియా ద్వారా అయినా పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే మాకు ఆయనైనా న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నాను సార్.
ప్రశ్నిస్తానన్న ప్రశ్నించే మనిషి ఎక్కడ?
అవును, ఇక్కడ విజయవాడ ఇక్కడ పెట్టాలని ఎవరు చెప్పారు మీకు?
తెలియదు, ఎవరు చెప్పలేదు సార్.
విజయ్ గారు, రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళంతా ఎవరు ఏం జర్నలిస్టులు అండి?
నేనే వెతుకుంటా వచ్చాను సార్. నేనే పొద్దున్న నుంచి ట్రై చేశాను సార్.
అదే మరి అడగాల్సింది అడగండి.
ఎన్టీఆర్ భవన్లో ట్రై చేశాను, జనసేన ఆఫీస్లో కూడా నేను కొంచెం లేట్గా పోయాను. సో అక్కడ కూడా ఏ మినిస్టర్ గారిని నేను కలవలేకపోయాను.
విజయవాడలో ఎందుకు పెట్టారు, మంగళగిరిలో ఎందుకు పెట్టకూడదు? ఏంటి క్వశ్చన్లు అవి?
చివరికి ఇంకా మీరైతే మీ ద్వారా న్యూస్ అయితే ఖచ్చితంగా సార్కి చేరుతుంది, సారు
ఆ పాయింట్లు అడగాలి.
అడగాలి.
వింటారు. మేము సార్కి చెప్పాలి, ఇవన్నీ సార్కి చూపించాలి.
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళారా?
మా అసలు ఇందులో ఒక్కటి కూడా నిజం లేదు. ఎఫ్ఐఆర్ కాపీ కానీ, అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ ఒక్కటి కూడా నిజం లేదు సార్. అన్నీ వాళ్ళకి ఫేవర్గా రాసి ఇద్దరిని మాత్రం ఏదో కంటికి చర్య ఇద్దరిని తీసుకున్నారు.
వాళ్ళమ్మ
మీ పేరు, మీ ఊరు చెప్పండి.
ఇద్దరు కస్టడీలో ఉన్నారా?
ఇద్దరైతే కస్టడీలో ఉన్నారు సార్.
ఎవరు ఉన్నది? ఎవరు?
అదే మా చెల్లి భర్త, మా చెల్లి మామ, వాళ్ళిద్దరు పట్టుకుంటే వీళ్ళ నాయనమ్మ సార్, మా చెల్లెల అత్త,
ఆ ఇద్దరు ఉన్నారు. మూడో వ్యక్తి ఎవరు? ఆవిడ కూడా కలిసి ఉండాలా?
ఆవిడ కస్టడీలో ఉండాలి సార్. ఆన్ స్పాట్ ఉండింది ముగ్గురు. మా అమ్మాయి చనిపోయినప్పుడు అక్కడ ఉన్నది ముగ్గురు. ఈ కానిస్టేబుల్ గారు వెళ్ళేటప్పటికి ఆమె పరారైందంట, వీళ్ళిద్దరు దొరికారని చెప్పారు.
అమ్మగారిని మాట్లాడేది
దొరికారు సార్,
సెంటిమెంట్
మీరు ఈ పక్కన వచ్చేయండి.
మీరు మధ్యలో
మీరు ఈ పక్కన నిల్చొచ్చేయండి.
వచ్చారు సార్. ఇప్పుడు మా చెల్లి అత్తవారి ఊరైనా ఒక స్కూల్ టీచరు, ఆయన పేరు చిన్న, మళ్ళీ వాళ్ళ పక్కింటి వెంకట్రావు ఒకడు, ఇంకొక ఆయన కూడా, ఆయన పేరు సుబ్బయ్య. వీళ్ళు ముగ్గురు ఇంకొక అతన్ని తీసుకొని వచ్చి ఈయన ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి వస్తున్నాడు, ఇప్పుడు నష్టం అయితే జరిగింది, మీరు కేసు పెట్టి వాళ్ళ లోపలికి పోవడం వల్ల మీ అమ్మాయి బతికి రాదు, మీరు ఒకరు కేసు వాపస్ చేసుకోండి, బాబుకి ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తాను అంటున్నారు సార్. మాకు డబ్బులు ఏం అవసరం లేదు సార్, నేనైతే వీడిని పెంచగలను, అమ్మ స్థానంలో నేను పెంచుతా. కానీ ఇప్పుడు రేపు అతను బయటకు వచ్చి ఇంకొక అమ్మాయిని చేసి ఇట్లా చేయడా అని గ్యారంటీ ఏమన్నా ఉందా సార్? ఆయనకి 15 లక్షలు అప్పు ఉందంట. మా చెల్లి లాస్ట్ వరకు మాకు ఈ విషయం చెప్పలా, చనిపోవడానికి ఒక 4 రోజుల ముందే చెప్పింది. 15 లక్షలు అప్పు ఉంది, ఆ అప్పు తీర్చుకోవడానికి నేను ఒకటి మీరన్నా అరేంజ్ చేయండి, లేదంటే నువ్వు డివోర్స్ ఇస్తే నేను రెండో పెళ్లి చేసుకుంటాను మా చెల్లెల్ని చాలా రోజుల నుంచి వేధిస్తున్నాడంట. ఎందుకో బై మిస్టేక్లో నాకు చనిపోవడానికి 4 రోజుల ముందు చెప్పింది సార్ ఈ విషయం చెప్పింది. నేను దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు చంపారని నేను చెప్తున్నా. కానీ మా చెల్లి భర్తకి ఫోన్ చేసి స్వచ్ఛంగా చెప్పింది సార్, నన్ను ఇట్లా మందు తాగించారు, అసలు అమ్మాయి చనిపోయినట్లు కానీ మందు తాగినట్లు కానీ మాకైతే ఏమీ తెలియదు.
దాని ప్రకారమే మేము న్యాయం చేసాం.
పోలీస్ వాళ్ళు ఫోన్ చేసి మీ అమ్మాయి గురించి మాట్లాడాలి రమ్మంటేనే కనిగిరిపోయాం. అప్పుడు తెలిసింది మాకు ఇవన్నీ, మా అమ్మాయి మందు తాగిందని. అప్పుడు వాళ్ళే చెప్పారు, సార్ మరి మీకు మా అమ్మాయి చెప్పింది కదా ఇట్లా కాపాడమనే కదా సార్ మీకు కాల్ చేసింది, మీరు ఆ విషయం చెప్పొచ్చు కదా అంటే మా సాక్ష్యం చెల్లదు, మేము ఏం చెప్పాలి, పోలీస్ సాక్ష్యం చెల్లదు అని చెప్తున్నారు సార్.
దీని వెనక ఎవరున్నారని మీ ఉద్దేశం?
భర్తే సార్, భర్త, అత్త, మామ, ఆడపడుచు, ఆడపడుచు భర్త.
పేర్లు
భర్త అశోక్ కుమార్, జి అశోక్ కుమార్, వాళ్ళ అమ్మ జి రాజేశ్వరి, వాళ్ళ నాన్న జి మాల్కొండయ్య, వాళ్ళ చెల్లెలు ఎన్ఎం శశి, ఆమె భర్త ఎన్ఎం రాము సార్.
పోలీసులు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు?
అంటే లేట్ అయింది కదా సార్, అమ్మాయి శనివారం చనిపోయింది. మేము అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు, మా అమ్మ చదువుకోలేదు, మేమందరం వచ్చేసరికి ఆదివారం అయింది.
అసలు ఏలుముద్ర కాదే సార్, ఎంత చిన్నదో నాకెంత
వేలు మరుసటి రోజు మేము వచ్చాం. ఈ నైటే వాళ్ళందరూ ఏదో చేసేసారు. ఇంకొకటి ఏంటంటే స్పాట్లో ఉండింది భర్త, అత్త, మామ. భర్తని మామని కస్టడీలోకి తీసుకున్నారు. ఆమె పరారైంది. ఒక ఆడ మనిషి ఎందుకు దొరకదు సార్? నేను అదే చెప్పిన సార్, స్పాట్లో ఉండింది ముగ్గురు, ఇద్దరు ఏంటంటే వాళ్ళు ప్లాన్ వేశారు, వీళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. మీరు ఎందుకు వాళ్ళని ఆమెను తీసుకోలేదంటే ఆడ మనిషి ఎంప్లాయ్ అంట. మేము కూడా ఎంప్లాయే సార్. ఎంప్లాయ్ అయితే తప్పు చేయొచ్చా సార్?
అంటే పోలీసులు డబ్బులు తీసుకుని
పోలీసులు చెప్తున్నారు డబ్బులు తీసుకున్నారు సార్, డబ్బులు తీసుకున్నారు.
అవును సార్, డబ్బులు బాగా తీసుకున్నారు సార్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇందులో ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఒక మనిషి మా ఇంటికి వచ్చారు సార్. మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వచ్చి ఆయన చెప్పాడు, ఇప్పుడు మీరు కేసు కోర్టు అని పోతే చనిపోయిన అమ్మాయి రాదు, మీరు కేసు ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి సార్ ఆ సార్ ఆఫీస్ నుంచి వచ్చారు.
ఎవరైనా ఎమ్మెల్యే అంటే
వచ్చి మీరు కేసు విత్డ్రా చేసుకోండి అని చెప్పి వచ్చారు సార్. బాబుకి డబ్బులు ఇప్పిస్తారంట. డబ్బులు ఇప్పిస్తే ఇప్పుడు తల్లి వస్తుందా సార్ వాళ్ళకి? నేను అదే సార్ ఫైట్ చేసేది. మా చెల్లి ఖచ్చితంగా చెప్పింది, మీకు 100కే ఫోన్ చేసింది, మాకు కూడా చెప్పలే చనిపోతున్నట్టు.
మీకేం కావాలి?
మాకు న్యాయం కావాలి సార్. నేను 5 మీద కేసు పెడితే ఇద్దరినే అరెస్ట్ చేశారు, ముగ్గురిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదని నేను అడుగుతున్నాను సార్.
వాళ్ళ ఐదుగురు అరెస్ట్ కావాలి సార్.
కానీ వాళ్ళు నన్నైతే నన్ను పట్టించుకోవట్లేదు అసలు. నేను చెప్పే మాట వాళ్ళు వినడం లేదు సార్. ఎంతకాడికి బాబుకు న్యాయం చేస్తా అంటున్నారు. దీంట్లో ఒక స్కూల్ టీచర్ చిన్న ఇన్వాల్వ్ అయినాడు.
వాళ్ళ ఊరే.
వాళ్ళ ఒక స్కూల్ టీచర్ ఎట్లా సార్ ఇట్లా ఇంత అన్యాయం చేస్తాడు? డబ్బులు బాబుకి ఇప్పిస్తానంటే మాకు డబ్బులు అవసరం లేదు సార్, డబ్బులు అవసరం లేదు, వాళ్ళ అమ్మ చావుకి న్యాయం జరగాలి
మీది కనిగిరి అయితే ఇక్కడ ఎందుకు పెట్టారమ్మా?
సార్.
ప్రెస్ మీట్ కనిగిరి అయితే ఇక్కడ ఎందుకు పెట్టారు? అక్కడ న్యాయం జరగట్లేదు.
హెల్ప్ జరగట్లేదు సార్, న్యాయం జరగడం లేదు సార్ అసలు.
న్యాయం జరగట్లేదు సార్.
మీరు చెప్పాలి కదా.
న్యాయం జరగట్లే అసలు, న్యాయం జరగదు కూడా సార్.
అక్కడైతే మాకు కనిగిరిలో అయితే న్యాయం జరగట్లేదు సార్, మాకు న్యాయం జరగదు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు స్ట్రైట్గా చెప్తున్నారు మేము ఎదవలమి అని చెప్పినప్పుడు మా అమ్మ ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ చేసింది సార్. చేసిన కొద్దిసేపటికి వాళ్ళే పిలిచి ఇట్లా మీ అమ్మాయి గురించి మాట్లాడాలి, కనిగిరి వెళ్ళమని చెప్పారు. అప్పటికే ఆ అమ్మాయికి మందు తాగించి ఆ అమ్మాయి చనిపోయింది సార్. అప్పుడు స్పాట్లో ఉన్న ఎస్ఐ గారు, నేను ఆ రోజు లేను సార్, శనివారం నేను లేను. నేను ఆ రోజు బయలుదేరి వెంటనే ఆదివారం ఉదయానికల్లా వచ్చాను. అప్పుడు స్పాట్లో నేను మా అమ్మని పంపించాను. మా అమ్మని పంపించినప్పుడు ఇంకా సార్ మొత్తం నాకు ఫోన్ చేసి, సార్ ఇట్లా ఆడియో రికార్డ్స్ అన్నీ ఉన్నాయి, మా చెల్లి నాకు పంపింది, సో ఇట్లా హరాస్ చేసి వాళ్ళు చెరుకు మందు తాగించి ఆ అమ్మాయిని చంపేశారు సార్ అని నేను చెప్పినప్పుడు, సరే అమ్మ మేము అలాగే ఎఫ్ఐఆర్ రాస్తామని చెప్పారు. తర్వాత వాళ్ళు ఏం రాసుకున్నారో ఏమో సార్, అంత ఎఫ్ఐఆర్ అయితే మొత్తం మా చెల్లి భర్తకి ఫేవర్గానే రాశారు వాళ్ళు. వేలు ముద్ర కూడా మా అమ్మది కాదు, మా అమ్మ వేలు చూడండి సార్, మా అమ్మ వేలు ఇది, వాళ్ళు వేసిన వేలు ముద్ర చూపిస్తాను. ఇదిగోండి సార్, ఎంత చిన్న వేలు ముద్ర వేసారో చూడండి. మా అమ్మ వేలు ఎంత వేలో వేలు ముద్ర చూడండి ఎంత చిన్నది వేశారు. సో ఇట్లా ఈ వేలు ముద్ర కూడా మా అమ్మ అయితే వేయలేదు. నేను అడిగా మా అమ్మాయి, నువ్వు పోలీసుల దగ్గర ఏమైనా వేలు ముద్ర వేసావంటే నేనైతే ఏ వేలు ముద్ర వేయలేదు.
అవును, కూడా కాదు.
గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మాయి చనిపోవడానికి హాఫ్ అన్ అవర్ ముందు పక్కనే ఉన్న సంజీవని హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్ళడానికి అక్కడ వేశానని చెప్పింది. ఈ పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది మీ అమ్మే చెప్పింది, మేము రాసి మీ అమ్మకు వినిపించి వేలిముద్ర వేయించుకున్నామని చెప్పారు. కానీ వాళ్ళు మా అమ్మకి ఎఫ్ఐఆర్ కాపీ చదవలేదు, వినిపించలేదు. సరే సార్, నేను ఆదివారం వచ్చి ఇవన్నీ అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, సరే అమ్మా నేను మీకు ఫేవర్గానే చేస్తాను, మీరైతే మీడియాకు పోవద్దు, ఇన్ కేసు మీరు మీడియాకు పోయినారంటే మీ అమ్మాయి బాడీని నేను మున్సిపాలిటీకి ఇచ్చేస్తాము, ఇంకా భర్తని కంట్రోల్లోకి తీసుకున్నారు, మీకు బాడీ ఇవ్వము, మేము మున్సిపాలిటీకి ఇస్తామని చెప్పారు సార్ ఎస్ఐ శ్రీరామ్ గారు. సార్ అలా ఎలా చెప్తారు మీరు అని మేము అడిగినప్పుడు ఆడదాన్ని మాట్లాడింది బయటికి వెళ్ళు, మగవాళ్ళు ఉంటే మాట్లాడండి, లేకపోతే మీరు ఎవ్వరు మాట్లాడొద్దని మమ్మల్ని మాట్లాడనివ్వలేదు సార్ ఎస్ఐ గారు. ఇంకా తర్వాత మేమే ఇంకా కాంప్రమైజ్ అయ్యి సార్ని బతిమలాడుకుంటే సాయంత్రం మా చెల్లి బాడీని పోస్ట్ మార్టం చేసి సాయంత్రం ఇచ్చారు సార్ 5 గంటలకి. 5 గంటలకి ఇచ్చినప్పుడు ఇప్పుడు శనివారం కస్టడీలో తీసుకున్నారు మా చెల్లి భర్తని. అతను ఆదివారం మా చెల్లి ధర్మ సంస్కారానికి వచ్చినప్పుడు తాగున్నాడు సార్ ఫుల్గా. అలా ఎలా తాగున్నాడని నేను అడిగాను వాళ్ళని. అలా ఎలా తాగున్నాడంటే లేదు అని అబద్ధం చెప్తున్నారు. మా కుటుంబ సభ్యులు సార్ వీళ్ళందరూ. మా దహన సంస్కారాలకి మేము కూడా వచ్చినాము, వీళ్ళు కూడా వచ్చిండ్రు, అందరూ ఫుల్గా తాగున్నారు. ఆ విషయం గురించి నేను పదే పదే అడిగితే లాస్ట్కి అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ ఏమంటున్నారంటే, మేము ఎదవలమి, అయితే ఇప్పుడు మేమేం చేయాలి, మమ్మల్ని ఏం చేయమంటావు, మేము ఎదవలమి అని చెప్తున్నారు సార్. ఇంకా మాకు అర్థమైపోయింది వీళ్ళు మాకు న్యాయం చేయరు అని చెప్పి నేను మొన్న సోమవారం రోజు స్పందనకి వెళ్ళి ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను సార్.
వచ్చింది.
మాకు జరిగిన ఇట్లా మమ్మల్ని ఇట్లా అవమానించారని మేము కంప్లైంట్ చేశాము.
ఆ పాపని
అదేలాగా మాకైతే శ్రీరామ్ గారి మీద నమ్మకం లేదు, వీళ్ళు మాకు న్యాయం చెయ్యరు సార్, ఇంకా మీరు ఇన్వాల్వ్ అయితేనే మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే సార్ అక్కడే నా ముందే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే శ్రీరామ్ గారికి ఆయన ఏమన్నారంటే, ఆ అమ్మాయి మెన్షన్ చేసిన 5గురిని నేను కస్టడీలోకి తీసుకున్నాను, వాళ్ళు మా దగ్గరే ఉన్నారు, 2 డేస్లో వాళ్ళు కోర్టు జైలుకి పంపిస్తానని చెప్పారు.
మొత్తం కొట్టి ఒకసారి చూద్దాం.
సరే నేను చెప్పి నేను 2 డేస్ ఆగాను సార్. 2 డేస్ ఆగి నిన్న వెళ్ళాను నేను. గురువారం నేను మళ్ళీ కనిగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇట్లా మీరు 2 డేస్ తర్వాత వాళ్ళని కస్టడీకి పంపిస్తానన్నారు, నాకు కాల్ చేస్తానన్నారు, ఏం చేయలేదు అంటే ఇంకేం పని లేదా మాకు, మేము ఇద్దరినే అరెస్ట్ చేసింది, ఇంకా ముగ్గురిని సోమవారం చేస్తారంట సార్. ఎందుకు సార్ అంత డిలే చేస్తున్నారంటే ఇంకా అప్పుడు నన్ను అరిచి బయటికి పంపించేసారు.